ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పునర్వసు నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణ మరియు ఇందులో రహస్యాలు, పునర్వసు నక్షత్రం వారి యొక్క లక్షణాలు, వీరు ఎలాంటి ఉద్యోగాలు చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తున్నారు. ఈ నక్షత్రాన్ని పరిశీలిస్తే ఈ నక్షత్రానికి అధిప అధిదేవత అదితి. ఈమె దక్ష ప్రజాపతి కుమార్తె. విష్ణు పురాణం ప్రకారం కశ్యపుని వివాహమాడి ద్వాదశ ఆదిత్యులకు తల్లి అయింది. శ్రీ మహావిష్ణువు వామనుడుగా ఈమె గర్భంలో నుండి పుట్టాడు. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరామచంద్రుని జన్మ నక్షత్రం కూడా పునర్వసే. ఈ నక్షత్రం ఆశ్రయించి అదితి ఆరాధనలు చేసి సిరి సంపదలు పొందింది. ఇది దేవగణానికి చెందిన నక్షత్రం. జంతు, పిల్లి, పున వసు అనే రెండు పదాల వల్ల ఏర్పడింది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు కోల్పోయిన సిరి సంపదలను మరలా తిరిగి పొందుతారు అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు పరిస్థితులను బట్టి మంచివారు గాను, చెడ్డవారు గాను, చెడ్డవారు మంచివారు గాను మారే అవకాశం. అంటే చెడ్డవారు అయితే మంచిగా అవుతారు, మంచివారు అంటే చెడ్డవారు అవుతారు అన్నమాట. నాస్తికులు అంటే ఆస్తికులు అవుతారు, ఆస్తికులు అయితే నాస్తికులు అవుతారు. అలాగా ఉన్నదానితో గుట్టుగా సంసారం చేసే గుణం వీరికి ఉంటుంది. వీరికి భాగస్వామ్య వ్యాపారాలంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు. అమాయకపు చూపులతో ఆకట్టుకునే ముఖం వీరికి. వీళ్ళు చూడగానే చాలా అమాయకులుగా ఉన్నారనిపిస్తుంటుంది. కానీ వీరికి చాలా గర్వము, తెలివితేటలు, ప్రపంచ జ్ఞానం చాలా ఉంటుంది. వీరు వ్యాపారంలో కన్నా ముఖ్యంగా టీచింగ్ అంటే ఉపాధ్యాయ వృత్తి, బ్యాంకింగ్ రంగంలో, ఫైనాన్స్ రంగము, ఆర్థిక రంగాల్లో, ఇన్సూరెన్స్ శాఖల్లో ఎక్కువగా రాణిస్తారు. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కొద్దిగా బాధపడాల్సి వస్తుంది. భర్త ప్రవర్తన భరింపరానిదిగా ఉండవచ్చు. స్త్రీ అయితే విడాకుల వరకు దారితీయవచ్చు. హస్త నక్షత్రంలో పుట్టిన వారిని వివాహం చేసుకోవడం వల్ల సుఖ సంతోషాలతో ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రంలో రజస్వ రజస్వల అయినచో అన్ని రకాలుగా జీవిత జీవితం బాగుంటుంది. ఇతరుల పట్ల జాలి, దయ చూ చూపెడతారు వీడు. దానివల్ల వీరు ఇబ్బందులు పాలవుతారు. ఇతరులపై జాలి, దయ చూపించడం వల్ల వీరికి ఏంటంటే వీరు వీరు ఏదైనా దా డబ్బు అడిగారనుకోండి, దా ఈజీగా ఇచ్చేస్తారు. అప్పడితే ఇచ్చేస్తారు, ఆలోచన చేయకుండా ఇచ్చేస్తారు. ఎవరే సహాయం ఉన్నా సహాయం చేస్తారు. ఏదైనా పిలిచి నా వెంబడి రావయ్యా, నాకు ఇంత పని ఉందంటే వచ్చేస్తారు ఇమీడియట్గా. అట్లాగా వాళ్ళ సంసారం, వాళ్ళ ఉద్యోగం, వృత్తి గురించి ఆలోచించకుండా వారు చేస్తారు. వీళ్ళు మఠాలు వాటికి కూడా అధిపతులుగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మఠాధిపతులు, ధర్మ సంస్థల్లో పనిచేసే వాళ్ళు, పీఠాధిపతులు, వీళ్ళు కూడా గురు ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళే ఉంటారు ఎక్కువగా. మధ్యవర్గం వారు వీరిపైన ఎక్కువగా అపనిందలు వేస్తారు వీళ్ళను. అలాగే ఈ నక్షత్రం ఈ పునర్వసు నక్షత్ర జాతకులకు బుధదశ లేక శుక్రదశ మారకం ఇస్తాయి. స్త్రీలు శాంత స్వభావం కలిగి ఉంటారు. ఓర్పు గలవారు, ధర్మకార్యం చేస్తారు. ధనవంతులు కూడా బాగా డబ్బున్న వారి కుటుంబంలో నుంచి వస్తారు. పరస్త్రీల మగవా పురుషులైతే పరస్త్రీల కార్యంలో చక్కబెడతారు. గర్వం ఉంటుంది. నైపుణ్యం గలవారు శ్రమ కోర్చు వస్తారు. అల్ప సంతోషులు, త్వరితగతిన నడుచు అలవాటు ఉంటుంది. శ్రీరామచంద్రుడు చాలా స్పీడ్గా నడిచేవాడట, చాలా వేగంగా నడిచేవాడట. అతన్ని అందుకునే వాళ్ళు లేరంట. అది ఆయన పునర్వసు నక్షత్రం కాబట్టి. అలాగే మేధావంతులు, ధర్మకార్యాసక్తి పరులు, ధర్మకార్యాలు చేయాలంటే ముందు ఉంటారు వాళ్ళు. స్త్రీల స్వభావాలను ఎరిగిన వారు, వారి పనులు నేర్చు నెరవేర్చుటందు నేర్పరులు. స్త్రీలకు సహాయం చేయాలంటే మహా సంతోషంగా ఉంటుంది వీరికి. అల్ప సంతోషులు, మంచిని కోరుని కోరు వారిని తొందరగా నమ్మరు వీళ్ళు. వీరిలో లోభత్వం కూడా కొంత ఉంటుంది. చామంచాయ గల భార్య లభిస్తుంది. వీరకు పాండిత్యం మీద మంచి పట్టు ఉంటుంది కాబట్టి కొంత ప్రగల్భాలు వలన కొన్ని లేనిపోని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నో నోటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. వీరు బాల్యంలో వృధాగా గడుపుతారు. ముప్పై సంవత్సరాల తర్వాత జీవితం మారుతుంది. నలభై సంవత్సరాల నుండి సంపాదన యందు ఆసక్తి చూపిస్తారు. కార్యకుశలత ఉంటుంది. యాభై సంవత్సరాల తర్వాత అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ముందు జాగ్రత్త చర్యగా తీసుకోవడం మంచిది. ఇక ఈ పునర్వసు నక్షత్రానికి చేసే ఏ ఎలాంటి ఆరాధనలు చేయాలంటే ఈ నక్షత్రం వారు, ఈ నక్షత్రం గురు పాలిత గ్రహం కాబట్టి ఈ గ్రహం సర్వశుభాలకు నిలయం. గురుబలం లేచో ఏ కార్యాన్ని సాధించడం వీలు పడదు కదా. విద్య, ధనము, గౌరవము, సంతానము, దైవబలము, సన్మానాలు, లాటరీ, వారసత్వం, వాటాలు మొదలగు కార్యాలు సాధించాలంటే గురుగ్రహ అనుగ్రహం ఎంతైనా అవసరం ఉంటుంది. దురదృష్టకరమైన ఇది డయాబెటిక్ ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి కానీ, విశాఖ కానీ, అలాగే పూర్వభద్ర నక్షత్రం, ఈ గురు నక్షత్రాలు మూడు ఉన్నాయి కదా, ఈ మూడు నక్షత్రాల వారు కానీ ధనుర్మీనాలో ఉండే వాళ్ళకి డయాబెటిక్ షుగర్ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురువు షుగర్ డయాబెటిక్ చక్కెర వ్యాధికి కారకుడు అవుతాడు. కాబట్టి వీరికి ఎక్కువగా రుచులు తినాలనే నోటి కంట్రోల్ నోరు కంట్రోల్లో ఉండదు వీరికి. ఏది పడితే అది తిందామని ఆలోచన. స్వీట్లు ఎక్కువ తినాలి, తీపి పదార్థాలు తినాలంటే మహా ఇదిగా ఉంటారు. అందువల్ల వీరికి కొంచెం కంట్రోల్గా ఉండడం మంచిది. ఉంటే కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే మంత్రసిద్ధి, గురు కటాక్షం పొందాలంటే గురు గ్రహ ఆశీర్వాదం ఉండాలి. ఫాల్స్ ప్రిస్టేజ్కు, ఆడంబరాలకు ఏం చేస్తారు వీళ్ళు. ఎవరైనా పిలిచి నువ్వు చాలా గొప్పవాడు అయ్యా అంటే మఠానికి దానాలు చేయడం, డొనేషన్స్ చేయడము ఇలాంటివి చేస్తారన్నమాట. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆడంబరాలకు పోకుండా ఉండడం మంచిది. ఒబేసిటీ ఉంటుంది వీళ్ళకి, స్థూలకాయము, విద్య పట్ల ఒబేసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అంటే తిండి మీద తిండి ఆశ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కాబట్టి విద్య పట్ల ఉదాసీనత కలిగిస్తాడు. కానీ విద్య బాగానే వస్తుంది. స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు సమకూర్చే గ్రహం ఇది.
ఉదాసీనత కలిగిస్తాడు. స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, వైవాహిక జీవితంలో సర్వం అపశృతులను తీర్చిదిద్దగల గ్రహనాయకుడు. ఆలస్య వివాహాలు, పిల్లల దుర్వాట్లు తొలగించగల నివారణ గ్రహం. గురు బలం ఉంటే, గురు దృష్టి ఉంటే సప్తమ స్థానం పైన, పంచమ స్థానం పైన గురువు ఎక్కడ ఉంటే ఆ ఆ భావం చెడిపోతుంది, కానీ ఆ భావానికి పీడ కలుగుతుంది. కానీ గురు దృష్టి ఏ భావం పైన ఉంటుందో ఆ భావం వృద్ధి చెందుతుంది. కర్మస్థానంపై ఉన్నాడు అనుకోండి, ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే లగ్నం పైన ఉంటే వాడు మంచి లావుగా ఉండి దిష్టంగా బద్ధకంగా ఉంటాడు. అలాగే పంచమ స్థానం ఉంటే మంచి సంతానం కలుగుతుంది. అలాగే భాగ్యస్థానం అంటే తండ్రి మంచి పొజిషన్లో ఉంటాడనమాట. అలాగే వీళ్ళు కూడా విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సప్తమ స్థానంపై ఉంటే మంచి భార్య రావడము, ధర్మవంతురా ధర్మకార్యాలు చేయనిది, దైవభక్తి కలిగినది భార్య, పెద్దలను గౌరవించినది ఉంటుంది. అలాగా ఏ భావంలో మీద దృష్టి ఉంటే ఆ భావం వృద్ధి చెందుతుంది. అలాగా ఇకపోతే ఆలస్య వివాహాలు, పిల్లల దుర్వాట్లు తొలగించడానికి ఈయన చాలా కారకుడు. కాబట్టి గురుబలం ఉన్నప్పుడే పిల్లలు సరైన ప్రవర్తనలో ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు గురుగ్రహాన్ని ఆరాధించడం వల్ల కొన్ని నివారణ ఇబ్బందులు తొలగించుకుంటారు. దానికి ఏంటంటే నవగ్రహ స్తోత్రాల్లో స్తోత్రం ఓ దేవా శ్రీ దేవానాంచ ఋషినాంచ గురుం కాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఈరోజు పదహారు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే, పదహారు అనేది గురు సంఖ్యనే కానీ ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కనీసం ప్రతిరోజు చేయలేకపోయినా గురువారం రోజైనా చేసుకుంటే మంచిది. కానీ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు మొత్తం ప్రతిరోజు ఈ నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే గురు గాయత్రి ఓం సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయ అనే గాయత్రి కానీ చేసుకోగలిగితే అది కూడా పదకొండు సార్లు కానీ పదహారు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ చేసుకుంటే మంచిది. లేదా ఓం గ్రాం గ్రీం గ్రౌం సాహ గురువే నమః. గురుదోషాలు ఉంటే ఈ మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా గురుదోషాలు తొలగుతాయి. మూలిక ధారణ చేసుకున్నా కూడా జరుగుతుంది. రావి, అశ్వత్థ లేదా బారంగి చెట్టు వేరుగును గురువారం నాడు కానీ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్ర దినాల్లో తీసుకొచ్చి పసుపు దారంతో కట్టి గురుగ్రహ ఆరాధన చేసి గురుహోరలు ధరించడం వలన ఉపశమనం పొందుతుంది. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు పుట్టడానికి, వివాహం కాని వాళ్ళకి వివాహం జరగడానికి, గురు దశ బాగాలేకపోతే కూడా గురు అనుగ్రహం లభిస్తుంది. రావి చెట్టు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా గురు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది.
గురు పౌర్ణమి రోజు ఎవరైతే గురు తొమ్మిది బావు నుంచి పది బారు లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది. కాబట్టి ధన విషయంలో ఇబ్బందులున్నా, లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులున్నా సరే ఆ రోజు రావి చెట్టు చుట్టూ తొమ్మిది బావు నుంచి పది బావు మధ్య కాలంలో వెళ్ళి నెయ్యిని నెయ్యి దీపం వెలిగించి తీపి పదార్థాన్ని ప్రసాదంగా పెట్టడము, చెంబుడు నీళ్లు పోసి పదహారు ప్రదక్షిణాలు చేయాలి. పదహారు సార్లు ఓం మహాదేవేచ విష్ణు విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని జపం చేస్తూ పదహారు ప్రదక్షిణాలు చేసి తర్వాత శివాలయంలో కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బు, ఎంత ఆస్తులున్నా కూడా కొన్నిసార్లు మనకు క్యాష్ చేతికి ధనం రాకుండా ఇబ్బంది పడుతుంటాము. అలాంటి వాటికన్నిటి కూడా సమయానికి ధనం చేతికి అందుతుంది ఈ ప్రక్రియ చేయడం వల్ల. గురుగ్రహ తాంత్రిక ఆరాధనలో మంచి రకం బియ్యాన్ని మీరుండే ఇంటి పక్క ఇంటికి పడమర దిక్కుగా గల శివాలయంలోని బ్రాహ్మణులకు దానమేయడం వల్ల గురుబలం పొందవచ్చు. తొమ్మిది ఒత్తుల నేతో ఈశాన్య దిక్కులో పెట్టుకోవడం వలన దీపాలు వెలిగించి పెట్టడం వల్ల గురు స్తోత్రం చే చేయటం వలన శుభాలు కలుగుతాయి. గురువారం ఏకాదశి వచ్చిన రోజున రావి చెట్టు కొమ్మను తెచ్చి గురుస్తోత్రం చేసి ఇంటి గుమ్మాన్ని కట్టి గుమ్మం ముందు భాగంలో కానీ కట్టడం వలన గురుగ్రహ పీడ నివారణ జరుగుతుంది. నారింజ, బత్తాయి, మామిడి పండ్లను చిక్కటి మజ్జిగను దానం చేయటం వలన నివారణ పొందవచ్చు. గురుగ్రహం సంబంధించినవి ఎందుకంటే ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి వీటిని ఏమంటారు. అలాగే ఈ నక్షత్రంలో పుట్టిన వారు కుంకుమ పువ్వు నానబెట్టి బొట్టుగా ధరించడం వలన గురుగ్రహం అనుగ్రహం పొందుతారు. ఇవి గురువుకు సంబంధించినవి. గురుగ్రహ స్తోత్రాలు చదువుకుంటే కూడా మంచిది. రావి చెట్టు పక్షాన్ని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం. గురువులను ఆరాధించాలి. ఇంట్లో పెద్దలుంటే పెద్దలకు నమస్కారం చేసుకోవాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఎప్పుడే కానీ ప్రతి గురు పూర్ణిమకు గురువులను ఆరాధించడము, పెద్దలను గౌరవించడం, ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళను వాళ్ళకి కావాల్సినవి సమకూర్చడము, వాళ్ళతో ముచ్చటించడము చేయడం వల్ల కూడా మనకు గురు అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.